నలభై ఎనిమిదవ అధ్యాయము తులసి ధాత్రి ఉసిరిల మహత్యము. నారదుడు ఇంకనూ ఇలా చెప్పసాగాడు. ఓ పృథుచక్రవర్తి, దేవతలట్లా శ్రీహరి మోహితుడై పడివున్న బృందాదేవి చితాభస్మ ప్రాంతమందు చల్లబడిన బీజాల వలన అక్కడ మూడు గుణములతో శోభిల్లి ఉసిరి, మాలతి, తులసి అనే మూడు రకాల చెట్లు ఉద్భవించాయి. వీటిలో లక్ష్మీదేవి వలన మాలతి, పార్వతీదేవి వలన తులసి, సరస్వతీదేవి వలన ఉసిరి చెట్లు ఏర్పడ్డాయి. బృందామోహితుడై పడి ఉన్న శ్రీ మహావిష్ణువు ముగ్గురమ్మల అంశలతో మొలచిన చెట్లు మహిమల వలనను, ఆ వృక్షముల యొక్క గాలి తాకిడి వల్లను తేరుకొని కోలుకున్న వాడై ఆ వృక్షాల వంక అనురాగపూరితంగా తిలకించసాగాడు. రజోగుణాన్వితురాలైన లక్ష్మీదేవి యొక్క బీజాలు ఈర్ష్య అసూయలతో నిండి ఉండటం వలన ఆ బీజాల వలన ఉద్భవించిన మాలతి బర్బరీ నామముతో శ్రీహరికి దూరమయ్యింది. భర్త పరాయి స్త్రీ వ్యామోహితుడవటం ఏ భార్య సహించగలదు? అందుచే మాలతి దూరమైనది. శ్రీహరి అనురాగ దృక్కులు ఒక పార్వతి సరస్వతిని మాత్రమే చలింపచేశాయి. అందుచే వారిద్దరూ అనగా ఉసిరి, తులసి శ్రీహరికి ప్రీతిపాత్రులయ్యారు. ఈ విధంగా విష్ణువు మోహ విముక్తుడై ఉసిరి తులసితో కలిసి తన వైకుంఠానికి వెళ్ళాడు. అందుచేతనే కార్తీక మాసంలో జరుగు విష్ణు పూజలలో ప్రథమంగా పూజించేది తులసిని. తులసి పూజను విష్ణుమూర్తి అగణిత తులసి పూజకు విష్ణుమూర్తి అగణిత సంతుష్టుడు అవుతాడు. తులసి మహత్యము. ప్రస్తుతము హిందూ సమాజంలో తులసి మొక్క లేని గడప ఉండదు అని ఉండదంటే అతిశయోక్తి కాదు. ప్రతి హిందువు గృహంలో తులసి ఉండటం అనాదిగా వస్తున్న ఆచారము, సాంప్రదాయము. తులసి ఉన్న ఇల్లు సర్వతీర్థ స్వరూపమై విలసిల్లుతుంది. నిత్యం తులసిని ఏకాగ్ర చిత్తంతోనూ మిక్కిలి శ్రద్ధాభక్తులతోనూ పూజించినచో యమదూతలు ఇంటి ఛాయలకు కూడా రారు. తులసి వనాన్ని పెంచితే అగణిత పుణ్యం వస్తుంది. తులసి మొక్కను తాకి పెంచిన పూజించిన మానసిక ఆనందం, శరీర ఆరోగ్యము ఇనుమడిస్తాయి. తులసిని నిత్యం పూజించిన వారు ఏడేడు జన్మాల పాపాలను పోగొట్టుకున్న వారవుతారు. హరిహరులను తులసి పత్రితో పూజించినచో వాడు తప్పక మోక్షము నొందగలడు.
తులసి దళాలలో గంగాది సర్వతీర్థాలు, విష్ణువాది సప్త దేవతలు నివసిస్తారు. మహాపాపాది కర్మలు చేసిన వారైనా సరే మరణించేటప్పుడు తులసి మన్ను పూసుకొని మరణిస్తే వాడి జోలికి యమదూతలు కానీ యముడు కానీ పో పోవటానికి జంకుతారు. అట్టివాడు ముమ్మాటికి విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడనటంలో ఎట్టి సందేహం లేదు. తులసి గంధాన్ని పూసుకునే వారికి ఆయురారోగ్యైశ్వర్యాలలో లోటే ఉండదు. మరణించిన వారికి తులసి తీర్థం పోసి అతనిని తులసీవనంలో శ్రాద్ధం చేసినట్లయితే పితృదేవతలు పరమానందం చెంది పరమపదాన్ని పొందగలరు. అంతేకాదు, తులసి మహత్యం వైద్యశాస్త్రాలలో కూడా చెప్పబడినది కదా. వివిధ రకాల జబ్బులకు తులసి ఎంత ఉపయోగకారిగా కాగలదో శాస్త్రాలలో చెప్పబడినది. అంతటి మహామహిమాన్వితమైన తులసిని స్మరించడం సదా శ్రేయస్కరం. ఉసిరి మహిమ. ఉసిరి చెట్టు గాలిని కానీ ఉసిరికలు కానీ సమస్త మానవాళి ఆరోగ్యానికి అత్యంత శ్రేయోదాయకము. సరస్వతి స్వరూపమై ఉసిరిక సరస్వతి స్వరూపమై ఉసిరికను పూజించుటచే సమస్త పాపాలు తొలగిపోతాయి, జీవన్ముక్తుడవుతాడు. అందుచే కార్తీక మాసంలో కార్తీక వనభోజనాన్ని భోజనమని చెప్పి అందరూ ఉసిరి చెట్టు నీడన భోజనాలు చేస్తారు. తద్వారా విష్ణుమూర్తికి ప్రీతిపాత్రులై జ్ఞాన సంపదను సొంతం చేసుకొనగలరు. ఉసిరికలను తులసి దళాలను నిత్యం ఎవడు దగ్గర దగ్గర ఉంచుకుంటాడో వాడు తప్పక వైకుంఠ ప్రాప్తి నొందగలడు. ఉసిరిక వలన లాభాలు ఇంత అంతని చెప్పజాలము. ఆయుర్వృద్ధికి, మంచి జీర్ణక్రియకు, తెలివితేటలకు తెలివితేటలు వృద్ధి పొందుటకు ఉసిరిక పెట్టింది పేరు. ఉసిరిక చెట్టు కింద పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే వారు పాప విముక్తులై స్వర్గలోకానికి ఎగుతారు. తులసి దళాలతోనూ ఉసిరిక పండ్ల రసం కానీ ఆ పండ్లతో కానీ స్నానం చేస్తే గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి దళాలతోనూ ఉసిరికలతోనూ పూజ చేస్తే విశేష పుణ్యఫలాన్ని పొందుతారు. కార్తీక మాసంలో సమస్త దేవతలు ఋషులు ఉసిరిని ఆశ్రయించుకొని ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉసిరికలతో పూజ చేయటం వలన సమస్త దేవతల దీవెనలు పొందవచ్చును. వైద్యశాస్త్రంలో ఉసిరికకు గల ప్రాముఖ్యత అందరికీ తెలిసినదే. వివిధ రకాల జబ్బులను నయం చేసే గుణం ఉసిరికలో ఉన్నదనటంలో ఉన్నదనుట అక్షర సత్యం. లేత ఉసిరి పండ్ల నుండి కారుతున్న రసంతో నేత్ర వ్యాధులను నయం చేయవచ్చునని వైద్యశాస్త్రం చెప్తున్నది.
సమస్త రోగాల నివారణకు ఉసిరి, తులసిల ప్రాముఖ్యం అందరికీ విదితమే. కార్తీక మాసంలో ఈ రెండింటికి ప్రత్యేక ప్రాముఖ్యతలు ఉన్నాయి. ఏ ద్వాదశి నాడైనా సరే తులసి దళాలను కోయరాదు. కార్తీక మాసమందు ఉసిరి పత్రిని అస్సలు కోయరాదు. దీనికి విరుద్ధంగా చేసినవాడు నరకలోకాన్ని చేరతాడు. కార్తీక మాసంలో ఎవడైతే ఉసిరి చెట్టు నీడన భోజనం చేస్తున్నాడో వాడి ఆయువు పెరుగుతుందని తెలుసుకున్నాం. ఉసిరి నీడలో విష్ణువును పూజిస్తే సమస్త పుణ్యక్షేత్రాలను దర్శించిన దర్శించి విష్ణు క్షేత్రాలన్నింటిలోనూ పూజించినంత పుణ్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క మహిమలు, లీలలు చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. సృష్టి స్థితి లయకారకులలో స్థితికారకుడగు విష్ణువు సృష్టిని స్థిరపరిచేవాడే కానీ లయింపచేయువాడు కాదు. కావున సృష్టికారకుడైన బ్రహ్మ, లయకారకుడైన శివుడు ఈ ఇద్దరిని ఎప్పటికప్పుడు తన విష్ణుమాయచే కాపాడుకుంటూ ఈ సమస్త సృష్టికి జీవనాధారుడిగా విలసిల్లుతున్నాడు. అందుచే బ్రహ్మ కానీ శివుడు కానీ మరెవరైనా సరే ఏ ఆపదలో మునిగియున్నా ప్రథమంగా శరణు వేడేది శ్రీ మహావిష్ణువునే అనుట శాస్త్ర సత్యము. అంతటి మహామహిమాన్వితుడైన శ్రీ విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రుడైన తులసిని, ఉసిరికను పూజించడం అనేది విష్ణుమూర్తికి దగ్గరవటమనే గ్రహించాలి. కావున భక్తులారా, శ్రీ మహావిష్ణువును పూజించి ఆయన ప్రేమకు పాత్రులు కండి. అందున కార్తీక మాసంలో విష్ణుమూర్తికి పూజలు చేయుట అగణిత పుణ్యఫలమని గ్రహించండి. కార్తీక మాసము ముప్పది రోజులు భక్తి శ్రద్ధలతో భగవంతుని పూజించి తరించండి. వైకుంఠ ప్రాప్తిని పొందండి. నలభై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.